ట్రైబల్ జర్నలిస్ట్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఆవిష్కరణ కార్యక్రమంలో Adilabad RIMS director Jaisingh Rathod, DM&HO Narender Rathod, Ichoda మండల సిఐ ఎస్ఐ, బోధ్ మండల సిఐ బజ్హర్ తూర్నూర్ మండల ఎస్ఐ వారి ఆధ్వర్యంలో ట్రైబల్ జర్నలిస్ట్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాలు జరిగాయి.
ఈరోజు ట్రైబల్ జర్నల్ అసోసియేషన్ ఆదిలాబాద్ యొక్క క్యాలెండర్ రిలీజ్ చేశాము. వాళ్లకు నా తరపున, మా సూపరింటెండెంట్ తరపున, మా అందరి తరపున శుభాకాంక్షలు. ప్లస్ ఇక్కడ వచ్చి వాళ్ళ క్యాలెండర్ ఇచ్చిన ధన్యవాదాలు. మీరు నిజంగా ఇటువంటి జర్నలిస్ట్ వాళ్ళు చాలా మంచి పని చేస్తున్నారు. ఫ్యూచర్లో మంచి పని చేయాలని వాళ్ళని కోరుతూ వన్స్ అగైన్ కంగ్రాచులేట్ them.